Hi friends, welcome back to our YouTube channel. మనం చూసుకున్నట్లయితే Telangana State Cooperative Apex Bank నుండి మనకు రెండు వందల ఇరవై ఐదు ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీని యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈ యొక్క రెండు వందల ఇరవై ఐదు పోస్టులు ఆరు సెంటర్లలో ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఈ ఖాళీలు కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, హైదరాబాద్, మెదక్ అలాగే వరంగల్లో ఈ సెంటర్లలో ఉన్నటువంటి బ్యాంకుల్లో ఉండే స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నెక్స్ట్ మనం చూస్తే ఇది అఫీషియల్ Website అన్నమాట. దీని లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, పూర్తి వివరాలకు చెక్ చేసుకోండి. మనం చూసుకున్నట్లయితే Telangana State Cooperative Apex Bank official website. ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ అని మనకు కనిపిస్తుంది. నోటిఫికేషన్ దగ్గర క్లిక్ చేయగానే సపరేట్గా అన్ని డిస్టిక్ వైజ్గా నోటిఫికేషన్ పీడిఎఫ్లుగా కనిపిస్తాయి. ఫస్ట్ వచ్చిన లింక్ని క్లిక్ here to apply అనే దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకు అప్లికేషన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది. కింద మనం చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన నోటిఫికేషన్ చూసుకోవాలి అంటే హైదరాబాద్ ప్రతి స్టేట్కి సపరేట్ సపరేట్గా నోటిఫికేషన్స్ అయితే కనిపించడం జరుగుతుంది. దాంట్లో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, మెదక్, వరంగల్ వీటి యొక్క నోటిఫికేషన్ అయితే సపరేట్గా కనిపిస్తాయి. ఈ యొక్క నోటిఫికేషన్ పీడిఎఫ్లలో నెక్స్ట్ కరీంనగర్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే the Karimnagar District Cooperative Central Bank కరీంనగర్లో ఉన్న బ్యాంకులో స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీని యొక్క Important Dates చూసుకున్నట్లయితే అక్టోబర్ పద్దెనిమిది సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిది నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయితే అవుతుంది. దానికి నవంబర్ ఆరవ తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. దీని యొక్క ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్లోనే కండక్ట్ చేస్తామని నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేశారు. డేట్ అయితే ఏం మెన్షన్ చేయలేదు ఇంకా.
ఇక వేకెన్సీస్ దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మొత్తం నలభై మూడు ఉద్యోగాలు కరీంనగర్లో అయితే ఉండడం జరిగింది. దీంట్లో జనరల్ వారికి ఇరవై తొమ్మిది, ఉమెన్స్ వారికి పద్నాలుగు అయితే ఉద్యోగాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనం పే స్కేల్ వివరాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇరవై నాలుగు వేల యాభై రూపాయలతో స్టార్ట్ అయితే అవుతుంది. దీనికి పదమూడు వందల నలభై చొప్పున మూడు సార్లు ఇంక్రిమెంట్ అయితే ఇస్తారు. అప్పుడు ఇరవై ఎనిమిది వేల డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. ఇలా ఇంక్రిమెంట్లు అవుతూనే ఉంటాయి. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ముప్పై వేల రూపాయలు అయితే ప్రతి నెల ఇస్తారు. ఇక మనం నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే నేటివిటీ అంటే candidate should be local candidate of the state of Telangana. కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన ఏజ్ వివరాలు చూసుకున్నట్లయితే ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నాటికి మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల అభ్యర్థులైతే అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ వైజ్గా రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఐదు సంవత్సరాలు అంటే ఇక్కడ ముప్పై సంవత్సరాలు కాబట్టి ఐదు సంవత్సరాలు యాడ్ చేస్తే వీరు ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ జనరల్ కేటగిరీ వాళ్ళకి పది సంవత్సరాలు, అదేవిధంగా physically challenged S C, S T, B C, E W S E W S వాళ్ళకి పదిహేను సంవత్సరాలు అయితే వర్తిస్తుంది. ఇక దీనికి సంబంధించిన Education Qualification చూసుకున్నట్లయితే అక్టోబర్ ఒకటి నాటికి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనీ గ్రాడ్యుయేషన్లో అంటే డిగ్రీ ఖచ్చితంగా కంప్లీట్ అయితే చేసి ఉండాలి. అండ్ తెలుగులో మాట్లాడడానికి రావాలి. అలాగే ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా కలిగి ఉండాలని నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఈ పోస్ట్కి Application fee చూసుకున్నట్లయితే ఈ ఫీ అనేది నాన్ రిఫండబుల్ అన్నమాట. దీనికి ఎస్సీ, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారు, అలానే ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థుల వారికి ఐదు వందల రూపాయలు అయితే ఉంది. అలాగే జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వెయ్యి రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫీజు అనేది ఆన్లైన్లోనే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక మనం Selection Process చూసుకున్నట్లయితే ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందంట. ఈ ఎగ్జామ్ ఇంగ్లీష్లో ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్ ఆధారంగానే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఈ ఎగ్జామ్ని రెండు గంటలు మాత్రమే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. దీని సిలబస్ వచ్చేసి general financial awareness and awareness and credit cooperatives, English language, reasoning ability, numerical ability నుండి నూట అరవై క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నూట అరవై క్వశ్చన్స్ను నూట ఇరవై నిమిషాలలో రాయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, zero point twenty five negative mark. ఇవన్నీ అయిపోయిన తరువాత సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. దాని తర్వాత సెలెక్ట్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. ఇక how to apply, ఈ పోస్ట్కి అప్లికేషన్ ప్రాసెస్ క్లియర్గా ఎలా అప్లై చేయాలి అనే దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే చేయడం జరిగింది. ఇక మనం మహబూబ్ నగర్ జిల్లా వివరాలు చూసుకుంటే ఈ జిల్లాలో కేవలం తొమ్మిది పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఆరు జనరల్ అభ్యర్థులకి, మూడు ఉమెన్ వారికి ఉండడం జరిగింది. అలాగే మెదక్కి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ ఓపెన్ చేసుకున్నట్లయితే మెదక్లో మొత్తం ఇరవై ఒకటి ఖాళీలు అయితే ఉన్నాయి. దీంట్లో పద్నాలుగు జనరల్ అభ్యర్థులకి, ఏడు ఉమెన్స్ అభ్యర్థులకి కేటాయించడం జరిగింది. ఇక వరంగల్కి సంబంధించిన పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే వరంగల్లో మొత్తం ఇరవై ఒక ఖాళీలు ఉన్నాయి. ఈ ఇరవై ఒకటిలో పన్నెండు జనరల్ వాళ్ళకి, తొమ్మిది ఉమెన్ వారికి కేటాయించడం అయితే జరిగింది. సో ఇదండి వీడియో. పూర్తి డీటెయిల్స్ కోసం అఫీషియల్ Website అయితే చెక్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు చెప్పానని అనుకుంటున్నా. కొన్ని విషయాలు మిస్ అయితే నోటిఫికేషన్ పీడిఎఫ్లో చెక్ చేసుకోండి. అలాగే పీడిఎఫ్ను డిస్క్రిప్షన్లో పెట్టాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.